ఈరోజు యార్డుకైతే మిర్చి సరుకులు బాగానే వచ్చినాయండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు కొద్దిగా మార్కెట్ కూడా ఒక 500 తగ్గడం జరిగింది. అన్ని మిర్చి రకాలకు కూడా అవి ఏ విధంగా జరిగినాయి చూద్దాం. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఆరుమూరు ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ 15,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి 4-5 రకాలైతే పెడుతున్నారు. ఏసీ మిర్చి రకాలు ఆరుమూరు డీలక్స్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది 2043 నాన్ ఏసీ మీడియం బెస్ట్ మిర్చి. దాని ధర వచ్చేసి 12,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. ఈ మిర్చి ధర 2043 మిర్చి ధర మీడియం బెస్ట్. మీరు చూస్తే అర్థమవుతుంది, సైజు తక్కువ, రంగు ఉంది కానీ సైజు తక్కువ. మీడియం బెస్ట్ మిర్చి 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది 2043. మీరు చూస్తుంది 341, 341 మీడియం బెస్ట్. ఇది కూడా ఈ 341 అనేది చూడండి, యూనిఫామ్ లేదు, సైజు తక్కువ, కాకపోతే రంగు ఉంది, సైజు తక్కువ. మీరు చూడొచ్చు, క్లియర్గా ఉంటుంది వీడియోలో. మీడియం బెస్ట్ మిర్చి 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి 341. కొన్ని రకాలు రైతులకి అవగాహన కోసం తీసాం. మీరు చూస్తుంది కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ మీడియం బెస్ట్ మిర్చి. కర్నూలు డీడీ కూడా మీడియం బెస్ట్ మిర్చి. చూడండి, సైజు తక్కువ, రంగు, ఆ రంగు సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ ఉంది. 11,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. కర్నూలు డీడీ మీడియం బెస్ట్ మిర్చి. మీరు చూస్తుంది రోమి 26, రోమి 26 అండి. చూడండి, తలపర అక్కడక్కడ అక్కడక్కడ తలపర, సైజు తక్కువ, రంగు తక్కువ కూడా ఉందండి. తలపర రంగు తక్కువ. మీడియం బెస్ట్ మిర్చి 14,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి.
దగ్గరకు తీస్తే కవర్ అవుతారు.
లైట్గా తలపర ఉండటం వల్ల అదే సైజు ఉండి రంగు ఉంటే మంచి డిమాండ్గా ఉంది. ఆర్మూర్ అండి 10,000 నుంచి 13,500 జరిగినాయి. ఇలా నాన్ ఏసీ మిర్చి రకాలు మీరు చూసేవన్నీ కూడా మీరు చూసే కొన్ని మిర్చి రకాలు, ఎందుకంటే మార్కెట్ అయితే కొంచెం తగ్గినట్టు కనిపించింది. ఏ ఏ రకానికి ఎంత తగ్గింది అనేది చూడొచ్చు మీరు. రోమి 26 అండి, 12,000 కాడి నుంచి 16,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది రోమి 26.
ఇంకా 273 కుబేరా, 273 కుబేరా కూడా ఒక నిన్నటిదాకా, మొన్న అంతకుముందు సోమ మంగళవారం దాకా 13,000 దాకా జరిగిందండి. ఈరోజు అయితే 12,500 నాన్ ఏసీ రకాల మిర్చి ధరలు ఇవి. ఇంకా కర్నూలు డీడీ స్టడీ మార్కెటేనండి. 10,000 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. 10,000 మొదలయ్యి 14,000 దాకా కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ జరుగుతున్న స్టడీ మార్కెటే కర్నూలు డీడీ వరకు. ఇంకా 341 కూడా కొంచెం మార్కెట్ అనేది తగ్గిందండి. భద్రాచలం చూసుకుంటే 11,000 నుంచి 15,000 దాకా జరిగితే, దేశవాళీ అయితే 17 నుంచి 17,500 జరిగింది, ఒక 500 తగ్గింది. ఇంకా 334 సూపర్ 10 స్టడీ మార్కెటేనండి. 8,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతున్నాయి. సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 16,500 కూడా జరుగుతున్నాయి. నాన్ ఏసీ రకాలు అక్కడక్కడ ఏసీలు కూడా పెడుతున్నారు, 17,000 పైన జరుగుతున్నాయి. ఇంకా 2043 కూడా కొంచెం మార్కెట్ మూమెంట్ స్లో అనిపించింది. 11,000 కాడి నుంచి 14,500 రూపాయల దాకా జరిగిందండి 2043. ఇంకా తాలు అయితే ఎరుపు చూసుకుంటే తేజ 12,000 కాడి నుంచి 19,500. మొన్న సోమ మంగళవారం 20,000 కూడా జరిగిందండి. ఎక్కువగా అయితే 18,500, 19,000 ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే అక్కడ. 355 బ్యాడ్కి విషయానికి వస్తే మూమెంట్ అయితే పెద్దగా హడావుడిగా లేదు. 10,000 కాడి నుంచి 14,000 దాకా కొంచెం స్లోగానే అనిపించింది. 355 బ్యాగ్ కూడా 14,000 దాకా జరిగినాయి. సెజెంటా బ్యాడ్కి అయితే 9,000 కాడి నుంచి మొదలుకొని 13,500 రూపాయల దాకా జరిగిందండి. నాన్ ఏసీ రకాలు కొంచెం గిద్దలూరు, కందుకూరు, అటు కనిగిరి వైపు. తేజ తాళండి. తేజ తాలు కూడా 7,000 కాడి నుంచి లోయెస్ట్ హైయెస్ట్ చూసుకుంటే మంచి రంగు తాలు అయితే 11,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. కొంచెం తాలు కూడా రంగు తాలు అయితేనే సేల్స్ ఉంది, రంగు తక్కువ తాలు పెద్దగా ఉండలేదండి. సీడ్ తాలు అయితే 4,000 నుంచి 4,500 కాడి నుంచి 7,000, 7,500. 7,500 రకం అనేది బాగా మంచి రంగు తాళండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అయితే.